గీతాయణం శ్రీకృష్ణామృతం శ్రీ భగవద్గీత విజ్ఞానసారం అధ్యాయం మూడు పదకొండవ శ్లోకం. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. తాత్పర్యం: మీరందరూ ఈ యజ్ఞం ద్వారా దేవతలను ఉన్నతులుగా చేస్తే ఆ దేవతలు మిమ్మల్ని మరింత ఉన్నతులుగా తీర్చిదిద్దుతారు. ఈ ప్రకారం ఒకరినొకరు పరస్పరం మేలు చేసుకోవటం వల్ల ఉత్కృష్టమైన శ్రేయస్సును పొందుతారు. ధ్యాన వివరణ. రెండు లోకాలున్నాయి. ఒకటి దేవతల లోకం, రెండు మానవుల లోకం. దేవతల లోకం దివ్యచక్షువుకే కనపడుతుంది. అయితే దివ్యలోకవాసులు మానవుల కర్మలను సదా గమనిస్తూనే ఉంటారు. మానవుల యజ్ఞ కార్యక్రమాలు దేవతలను అమితంగా సంతోషపరుస్తూ ఉంటాయి. మానవుల స్వార్థపూరిత కర్మలు దేవతలను దుఃఖపెడుతూనే ఉంటాయి. సంతోషం ఎప్పుడూ ఆత్మలను ఉన్నతపరుస్తుంది. దుఃఖం ఎప్పుడూ ఆత్మలను కృషింపచేస్తుంది. ఎప్పుడైతే దేవతలు మన యజ్ఞ కార్యక్రమాల ద్వారా సంతోషంగా ఉంటారో అప్పుడు వారు మరింతగా మానవలోకాలకు సహాయం చేస్తారు. మానవుల ద్వారా దేవతలు, దేవతల ద్వారా మానవులు పరస్పరం ఒకరినొకరు ఉన్నతపరుచుకుంటూ ఉంటారు. యజ్ఞాల ద్వారా, యజ్ఞరహిత కర్మల ద్వారా రెండు లోకాలు విడిపోయి ఉంటాయి. యజ్ఞాల ద్వారా, యజ్ఞరహిత కర్మల ద్వారా రెండు లోకాలు విడిపోయి ఉంటాయి. యజ్ఞాల ద్వారానే రెండు లోకాలు చేదోడు వాదోడుగా ఉంటాయి. మూడవ అధ్యాయం పన్నెండవ శ్లోకం. ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తానప్రదాయైభ్యః యో భుంక్తేస్తేన ఏవ సహ. తాత్పర్యం: యజ్ఞం ద్వారా ఉన్నతులైన దేవతలు మీ అభీష్టమైన భోగాలను నిశ్చయంగా మీరు అడగకుండానే ఇస్తారు. ఆ విధంగా దేవతల ద్వారా పొందిన భోగాలను ఏ పురుషుడు ఇతరులెవ్వరికీ ఇవ్వకుండానే తానే అనుభవిస్తాడో అలాంటి వాడు దొంగ అవుతున్నాడు. ధ్యాన వివరణ. యజ్ఞాల ద్వారా దేవతలు అంటే ఆస్ట్రల్ మాస్టర్స్ సంతుష్టులవుతారు. యజ్ఞాల ద్వారా సంతుష్టులైన దేవతలు అడగకుండానే ప్రసాదాలు పంచిపెడతారు. పైలోకం వారిని ప్రసాదం ఇవ్వండి అని వేరే అడగనక్కరలేదు. నిజానికి స్వంత స్వంతానికి కావలసిన దానికన్నా ఎక్కువే పెడతారు. అయితే దాన్ని మళ్ళీ మనం అందరితో పంచుకోవాలి. మనమే పూర్తిగా స్వాహా చేసేయకూడదు. అలా చేస్తే దొంగ అని తప్పక అభివర్ణించబడతాం. ఎప్పటికప్పుడు మన దగ్గర ఉన్నది అప్పటికప్పుడే అందరిది. అది సృష్టి యొక్క మౌలిక యజ్ఞ సూత్రం. మనకన్నా హీన స్థితిలో ఉన్నవారికి మన దగ్గర ఉన్నది పంచి పెడుతూ ఉంటే పైలోకాలలో ఉన్న దేవతలు, యోగులు, మాస్టర్లు మనకు కావలసినవి మనకు సంతోషంగా సమకూరుస్తూనే ఉంటారు. మూడవ అధ్యాయం పదమూడవ శ్లోకం. యజ్ఞశిష్టాశినః సంతః ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపాః ఏ పచంత్యాత్మకారణాత్. తాత్పర్యం: యజ్ఞంలో మిగిలిన దానిని తినే సజ్జనులు సమస్త పాపాల నుంచి విముక్తులు అవుతారు. అయితే ఏ పాపులు తమ స్వంత శరీ శరీర పోషణ నిమిత్తమే అన్నం పం వండుకుంటారో వండుకుంటున్నారో వారు పాపాన్నే తింటున్నారు. ధ్యాన వివరణ. యజ్ఞావశిష్టం అంటే యజ్ఞాచరణ తదనంతరం. ఇతరుల ద్వారా మనకు ఏది అనాయాచితంగా లభిస్తుందో అది. ఇతరులకు మనం చేయటం ద్వారా వారు సంతృప్తితో మనకు ఇచ్చింది. దీనినే మహాప్రసాదం అని కూడా అంటాం. అంటే ఆ మహాప్రసాదంతోనే సంతృప్తిగా జీవించాలి. మహాప్రసాదంతో మాత్రమే జీవించేవారు నిరంతర ముక్తులు అవుతున్నారు. అలా కాకుండా తమ కోసమే తాము చేసుకునే వంట అది పాపపు కూడా అవుతుంది. కనుక ముక్తికి మార్గం ఏది? యజ్ఞమే ముక్తికి మార్గం. పునరపి జననం పునరపి మరణం. దీనికి కారణం ఏది? ఎవరికి వారు విడిగా వండుకొని ఎవరికి వారు విడిగా భోజనం చేయటమే నిరంతర పునర్జన్మలకు కారణం. భోజనం విడిగా ఉండ భోజనం విడిగా ఉండరాదు, కలివిడిగా ఉండాలి.
మూడవ అధ్యాయం పద్నాలుగవ శ్లోకం. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యః యజ్ఞః కర్మ సముద్భవః. తాత్పర్యం: సమస్త ప్రాణులు అన్నం నుంచి పుడుతున్నాయి. అన్నోత్పత్తి వర్షం వల్ల కలుగుతుంది. వర్షము యజ్ఞం వల్ల కలుగుతుంది. యజ్ఞము సత్కర్మ ద్వారా ఉత్పన్నం అవుతుంది. ధ్యాన వివరణ. అన్నం అంటే ఉడికించిన బియ్యం కాదు. భౌతిక శరీరాన్ని అన్నమయ కోశం అంటాం. అంటే అణు పరమాణు సముదాయంతో కూడిన శరీరం అనే అర్థం. అన్నోత్పత్తి వర్షం వల్ల అన్నప్పుడు పదార్థం అన్నది శక్తి వల్ల అని అర్థం. ఇక్కడ చెప్పబడిన ఇక్కడ చెప్పబడిన వృష్టి దివ్యచక్షువుతో చూడబడిన వృష్టి అంటే ఆకాశగంగా, అంటే కాస్మిక్ ఎనర్జీ అన్నమాట. విశ్వశక్తి అన్నది నిస్వార్థ కర్మ వల్లనే లభిస్తూ ఉంటుంది. నిస్వార్థ కర్మనే సత్కర్మ అని కూడా అంటాం. కనుక అన్నం అంటే ఉడికిన బియ్యం కాదు. వృష్టి అంటే చర్మచక్షువుతో చూసే నీటి వర్షం కాదు. దివ్య చక్షువుతో చూస్తేనే తప్ప తప్ప దివ్య చక్షువుతో చూస్తేనే తప్ప దివ్య జ్ఞానంతో అర్థం చేసుకుంటేనే తప్ప భగవద్గీతలోని ఒక్క వాక్యమైనా అర్థం కావటం అసంభవం. ఒకానొక యోగీశ్వరుడు రచించిన గ్రంథాన్ని మరొక యోగీశ్వరుడే అర్థం చేసుకోగలడు. ఒకానొక సంస్కృత పండితుడు రచించిన గ్రంథాన్ని మరొక సంస్కృత పండితుడే అర్థం చేసుకోగలడు. కేవలం ఆ భాష వచ్చినవాడు ఒకానొక యోగీశ్వరుడు రచించిన గ్రంథాన్ని లేశ మాత్రమైనా అర్థం చేసుకోజాలడు. శ్రీ వేదవ్యాసుల వారు అఖండమైన యోగీశ్వరులు, మరి అద్వితీయ సంస్కృత పండితులు కూడా. వారి గ్రంథాలను మనం వారి భావనల్లో ఉన్నట్లు అవగాహన చేసుకోవాలంటే వారి అంత కాకపోయినా వారికన్నా కొంచెం తక్కువైనా ధ్యాన యోగ సాధన చేసి తీరవలసిందే. వారి అంత కాకపోయినా కొంతైనా దివ్యచక్షువు మన దగ్గర ఉండవలసిందే. కనుక దివ్య చక్షువుతో చూస్తేనే తప్ప, దివ్య జ్ఞానంతో అర్థం చేసుకుంటేనే తప్ప భగవద్గీతలో ఒక్క వాక్యం కూడా అర్థం కావటం అసంభవం.
మూడవ అధ్యాయం పదిహేనవ శ్లోకం. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. తాత్పర్యం: ఆ సత్కర్మ సముదాయం వేదం వల్ల పుడుతుంది. వేదం అక్షర పరబ్రహ్మం నుంచి పుడుతుంది. దీనిని బట్టి సర్వవ్యాప్తమైన అక్షర పరబ్రహ్మ ఎల్లప్పుడూ యజ్ఞం ద్వారానే ప్రతిష్ఠితుడవుతాడ అవుతున్నాడని తెలుస్తుంది. ధ్యాన వివరణ. సత్కర్మ ఎక్కడి నుంచి పుడుతుంది? అది జ్ఞానం ద్వారానే, జ్ఞానం ఉంటేనే పుడుతుంది. జ్ఞానం అన్న దానిని పురాతన హిందూ వాంగ్మయంలో వేదం అని అన్నారు. వేదం ఎక్కడి నుంచి పుడుతుంది? మూల చైతన్యం నుంచి, మూల చైతన్యం యొక్క పరీక్ష నుంచి పుడుతుంది. మూల చైతన్యాన్ని అర్థం చేసుకున్నప్పుడే పుడుతుంది. బ్రహ్మ అంటే అంతటా వ్యాపించి ఉన్న బ్రహ్మ అంటే అంతటా వ్యాపించి ఉన్న అని అర్థం. అక్షర అంటే ఎప్పటికీ నశించనిది అని అర్థం. అవ్యక్తమైన అక్షర పరబ్రహ్మ యజ్ఞము ద్వారానే వ్యక్తమవుతుంది. అవ్యక్తమైన అక్షర పరబ్రహ్మ యజ్ఞము ద్వారానే ప్రతిష్ఠితము అవుతుంది. ప్రతిష్ఠితము అంటే పునః పునః విశ్లేషింపబడడం. మూడవ అధ్యాయం పదహారవ శ్లోకం. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతి హయః అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి. తాత్పర్యం: అర్జున, ఈ లోకంలో ఈ విధమైన సృష్టి చక్రానికి అనుగుణంగా ఎవరు నడవరో అతడు ఇంద్రియాలకు లోనై పాపపు జీవితాన్ని గడుపుతూ వ్యర్థంగా జీవిస్తున్నాడు. ధ్యాన వివరణ. నాలుగు క్షేత్రాలున్నాయి. ఒకటి భౌతిక క్షేత్రం, రెండు ప్రాణశక్తి క్షేత్రం, మూడు భావనా క్షేత్రం, నాలుగు ఆత్మక్షేత్రం. భౌతిక క్షేత్రానికి మూలం ప్రాణశక్తి క్షేత్రం, ప్రాణశక్తి క్షేత్రానికి మూలం భావనా క్షేత్రం, భావనా క్షేత్రానికి మూలం ఆత్మక్షేత్రం. ఈ నాలుగు క్షేత్రాలలో మౌలికమైన క్షేత్రం ఆత్మక్షేత్రం. సృష్టి చక్రం యొక్క మూల క్రమం తెలుసుకున్న వాళ్ళు ఆ క్రమంలో సరిగ్గా జీవిస్తారు. పుణ్యచరితులై అర్ధపు జీవితాన్ని గడుపుతారు. ఈ సృష్టి క్రమం తెలియని వారు ఇంద్రియాలకు వశులవుతున్నారు. ఇంద్రియాలకు వశులై పాపపు జీవితం గడుపుతున్నారు.
పాపచరితులై వ్యర్థంగా కాలం గడుపుతున్నారు. మూడవ అధ్యాయం పదిహేడవ శ్లోకం. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. తాత్పర్యం: ఏ మానవుడు ఆత్మలోనే క్రీడిస్తూ, ఆత్మలోనే తృప్తి పొందుతూ, ఆత్మలోనే సంతోషపడుతూ ఉంటాడో అలాంటి ఆత్మజ్ఞానికి ఇంకా చేయవలసిన కర్తవ్యం ఏమీ ఉండదు. ధ్యాన వివరణ: భౌతిక క్షేత్రం, ప్రాణశక్తి క్షేత్రం, భావనా క్షేత్రం, ఆత్మక్షేత్రం. ఈ నాలుగు క్షేత్రాలలో ప్రథమమైన మౌలిక క్షేత్రం ఆత్మక్షేత్రం. ఇది తెలుసుకున్న వాళ్ళనే ఆత్మజ్ఞానులు అంటాం. వాళ్లకు వేరే చేయవలసిన కార్యమంటూ ఏమీ ఉండదు. వీరు ఆత్మక్షేత్రంలోనే సదా క్రీడిస్తూ ఉంటారు. వీరు ఆత్మక్షేత్రంలోనే సదా తృప్తిని పొందుతూ ఉంటారు. వీరు ఆత్మక్షేత్రంలోనే సదా సంతోషపడుతూ ఉంటారు. కేవలం భౌతిక క్షేత్రంలో తృప్తి పొందాలని చూసేవారు ఎప్పుడూ అసలు తృప్తిని పొందలేరు. భౌతిక క్షేత్రంలోనే సంతోషం పొందాలనుకునేవారు ఎప్పుడూ శాశ్వత సంతోషాన్ని పొందలేరు. ఆది శంకరాచార్యుల వారు కూడా యస్స బ్రహ్మని రమతే చిత్తం నందతి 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 ఏవ అన్నారు. అంటే ఎవరైతే ఎప్పుడూ ఆత్మక్షేత్రంలోనే సదా క్రీడిస్తూ ఉంటారో వారికే ఆనందం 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 అని అన్నారు కదా. మూడవ అధ్యాయం పంతొమ్మిదవ శ్లోకం. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుషః. తాత్పర్యం: అందువలన అర్జున, నువ్వు కూడా నిష్కాముడవై నిత్యము నీ కర్మలను ఆచరించు. ఆపేక్షారహితమైన కర్మాచరణ వల్లనే మోక్షం కలుగుతుంది. ధ్యాన వివరణ: చేయవలసింది విషయాసక్తికి లోను కాని ఆసక్తిరహితమైన కర్మాచరణ. కర్తవ్య నిర్వా కర్తవ్య నిర్వహణ కోసం కర్మాచరణ, స్వార్థరహితమైన కర్మాచరణ, జ్ఞాన సహితమైన కర్మాచరణ, ప్రజారక్షణ కోసం, ధర్మ పరిరక్షణ కోసం కర్మాచరణ. అటువంటి నిష్కామ కర్మాచరణ మాత్రమే మోక్షానికి దారితీస్తుంది.